మహాగణాధిపతే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇంచుమించు మనకి సంవత్సరం మొదలైన 4 రోజులకి ఈ రవి మార్పు అనేది కనపడుతోంది మనకి. అంటే ఏప్రిల్ 13వ తారీఖున రవి గ్రహము ఇక్కడ మేషరాశిలోకి సంచారం, అంటే ఆయన ఉచ్చ స్థితిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే రవి ఎప్పుడైతే తన ఉచ్చక్షేత్రంలోకి వెళతాడో ప్రతి గ్రహము కూడా అక్కడ మనకి మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశికి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రవి గ్రహ మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా ఎటువంటి ఏవైనా అంటే వాళ్ళకు ఉండే దోషాలను అనుసరించి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ని పాటించడం ద్వారా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. Vrishabha rasi వారికి కానీ చూసుకున్నప్పుడు రాశ్యాధిపతి వచ్చి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశిలోకి మనకి కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు మనకి ఈ యొక్క వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశికి ఈ రవి చతుర్థాధిపతి. చతుర్థాధిపతి అయిన రవి వ్యయస్థానంలో ఉండడం వల్ల సహజంగా వ్యయస్థానంలో ఉండి ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి చేసే ప్రయాణాలు అనేవి అధికంగా ఉన్నా కూడా ప్రయాణాలలో కలిసి రావడం అనేది కొంత జరుగుతుంది. అంటే ప్రయాణాలలో కాస్త మంచి మార్పులు, అలసట ఉన్నా కూడా చివరిలో ఒక శుభవార్తలు వినడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఎవరైనా అంటే తరచూ ప్రయాణాలు చేస్తూ ఉండడం వల్ల కాస్త మధ్య మధ్యలో అలసటలు ఏర్పడడం, స్థానచలనం ఉండడం, అంటే మనం ఇల్లు మారడాలు అలాంటివి ఉండడం అనేది ఇక్కడ కనబడుతూ ఉంటుంది. అయితే మధ్య మధ్యలో కాస్త వ్యయ రవి అవ్వడం వల్ల వీరు చేసే పనుల్లో కొంత అపకీర్తి లభించినా కూడా ఆయన ఉచ్చస్థితిలో ఉండడం, చతుర్థాధిపతి అవ్వడం వల్ల తల్లి ఆరోగ్య విషయాల్లో వాటిల్లో అనుకూలంగా ఉంటుంది. వాహనాల మీద ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తలు అంటే నార్మల్ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా కొంత అనుకూలత ఏర్పడడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ చతుర్థాధిపతి మనకి రవి అవ్వడం వల్ల ముఖ్యంగా ఇక్కడ ప్రయాణాలు చేసేటప్పుడు అంటే అతివేగం అనేది ఎప్పుడు పనికిరాదు. అందులో ఎవరైతే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు ఉన్నారో, ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ కాస్త శ్రమ అధికంగా ఉన్నా కూడా ప్రశంస ఏవైతే ఉన్నాయో అధికారుల ద్వారా అవి కాస్త అందుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి నిత్యము కూడా వీళ్ళు అంటే ప్రతిరోజు కూడా వీళ్ళు సూర్య నమస్కారాలు చేసుకోవడం లేదా సూర్య అష్టకాన్ని పఠించడం, ఆదిత్య హృదయాన్ని చదువుకోవడం, ఇంట్లో తండ్రి తల్లిదండ్రులు అంటే మామూలుగా తండ్రిని మనం ఇక్కడ మనం చెప్తాం కాబట్టి తండ్రిని గౌరవించడం, ఇలాంటి గురుసేవ చేయడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాసుల్లో మనకి ఏ రాశికి ఆ రాశి గురించి రవి యొక్క మార్పు గురించి చెప్పుకున్నాం. మారడం వల్ల అసలు సహజంగా రవి ఆత్మకారకుడుగాను అలాగే రవి గ్రహాల్లో కల్లా రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగాను న్యాయపరంగాను అలాగే ఈ ఎవరైతే ఈ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు రాజకీయ పరంగాను ఇలా అన్నింటికీ కూడా ఈ యొక్క మనకి రవి కారకుడు. ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు, రాజు అంటే ఏమిటి? దర్పం. తన యొక్క అంటే ఒక దర్పంగా మాట్లాడడం, ఒక అధికారికంగా మాట్లాడడం, ఇలాంటివన్నింటికీ కూడా రవి కారకుడిగా చెప్తాం. అందులో రవి ఇప్పుడు మనకి ఉచ్చ స్థితిలోకి వెళ్ళాడు. అంటే రవి ఎప్పుడైనా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అదే ఉచ్చ స్థితిలో మనకి జన్మజాతకంలో కూడా రవి ఉచ్చలోనే ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు ఎక్కువగా చేయడం, అంటే జాతకంలో కూడా రవి ఉచ్చులో ఉండి ఆ లగ్నానికి యోగకారకమై ఉండి లేదా ఆ లగ్నానికి మిత్రుడై ఉండి కాస్త ఉన్న స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అంటే రాజకీయ పరంగా కూడా వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అదే ఈ యొక్క జాతకంలో కానీ ఈ యొక్క రవి ఉచ్చస్థితిలో ఉంటే మగపిల్లవాడికి కానీ పుట్టిన సమయానికి ఉచ్చస్థితిలో కానీ ఉంటే ఆ తండ్రికి బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. అందుకనే చూడండి, ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టంగానే తండ్రికి ప్రమోషన్లు కానీ లేకపోతే ఏదైనా ఉద్యోగం మారడం కానీ ఉద్యోగం అంటే జీతం పెరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. లేదా ఏదైనా తరతరాల నుండి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి రావడం కానీ ఇలాంటివి మనకి చూస్తూ ఉంటాం. కొన్ని జాతకాలలో మా అబ్బాయి పుట్టంగానే మాకు కలిసి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఏమిటంటే ఆ యొక్క రవి ఉచ్చ స్థితిలో ఉండంగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఆడపిల్లలైతే, అంటే ఒకవేళ ఆడపిల్లలకు కానీ రవి ఉచ్చులో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా కానీ లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నవి కానీ, లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీ ఉండడం, ప్రతి విషయంలోనూ క్లారిటీ క్లిస్టర్ క్లియర్గా ఉండడం, ఒక ముక్కుసూటి మనిషిగా ఉండడం, అంటే అబద్ధాలు ఆడకపోవడం, అధర్మంగా ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రకంగా రవి కానీ ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహం అయిన తర్వాత భర్తకి కలిసి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఇటు తండ్రి కన్నా భర్తకి ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అందుకనే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే భర్తకి కలిసి రావడం, అంటే ఉద్యోగాల్లో మార్పులు, మంచి కలిసి రావడం, వ్యాపారంలో కూడా కాస్త కలిసి రావడం. చూడండి, ఆ ఇంటి లక్ష్మి అండి ఆవిడ, ఆ అమ్మాయి వచ్చిన తర్వాత కలిసి వచ్చింది అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి రవి జన్మజాతకంలో ఉచ్చులో ఉన్నప్పుడు కలిగే పరిణామాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రవి ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల మనకి ఇంతకు ముందర ఏ రాశికి ఆ రాశి అయితే ఏవైతే చెప్పుకున్నామో అటువంటి ఫలితాలు గోచార ఫలితంగాను, ఇప్పుడు మనం చెప్పుకున్నది జన్మజాతక ప్రకారం రవి ఉచ్చులో ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగానికి, రాజకీయ రంగాల వారికి, అధికారులకి, అధ్యాపకులకి, వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.